ముందుగా అందరికీ నమస్కారం అండి. సాయి దివ్య ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఈరోజు నిజ జీవితంలో జరిగిన సాయి లీలా అనుభవాన్ని ఈరోజు మనం వినబోతున్నాం. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. వెంకటేశం అనే యువకుడు తన జీవితంలో ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నాడు. ఉద్యోగం లేకుండా బాధపడుతూనే ఇంట్లో కుటుంబ బాధ్యతలు పెరిగిపోతుండడంతో రోజుకో సమస్య వేధిస్తూ ఉంది. ఈ క్రింది పరిస్థితిలో అతనికి ఏదో మంత్రంలాగా సాయిబాబా సాయం ఇచ్చేవాడు అనే మాట గుర్తుకు వచ్చింది. ఒకరోజు అతను గుడికి వెళ్తుండగా ఒక వృద్ధ గురువు అతనిని ఆపి, నీవు హృదయపూర్వకంగా సాయిబాబాను శరణు కోరితే నీ కష్టాలు తొలగిపోతాయి అని చెప్పాడు. వెంకటేశం ఆ మాటలను గుండెల్లో పెట్టుకొని షిరిడి సాయిబాబా గురించి తెలుసుకోవాలని సంకల్పించాడు. ఆ రోజు నుంచి వెంకటేశం ప్రతిరోజు భక్తితో సాయిబాబాను ప్రార్థించసాగాడు. ఓ బాబా, నా జీవితంలో మార్పు తెచ్చి నాకు ఉపాయం చూపించు అని ప్రార్థించాడు. రోజులు గడుస్తున్నా కానీ తన జీవితంలో ఎలాంటి మార్పు రాలేదు. అయినప్పటికీ అతను తన భక్తిని తగ్గించుకోలేదు. ఒక రాత్రి వెంకటేశం బాబా స్వరూపాన్ని కలలో చూశాడు. బాబా నెమ్మదిగా నడుచుకుంటూ వచ్చి అతనితో, నాన్న, భయపడకు, నీ ప్రయత్నాన్ని కొనసాగించు, నా ఆశీర్వాదం నీతో ఉంది అని చెప్పాడు. ఈ కల అతనికి కొత్త ఆశలు నింపింది. ఆ మరుసటి రోజున అతనికి అనుకోకుండా ఒక కంపెనీ నుంచి ఇంటర్వ్యూ కాల్ వచ్చింది. ఇది అతని కలల ఉద్యోగం కావడంతో వెంటనే ఇంటర్వ్యూకి వెళ్ళాడు. బాబా పేరు జపిస్తూ అతను ఆఫీస్కు చేరుకున్నాడు. ఇంటర్వ్యూలో అతను చాలా మంచి ప్రదర్శన ఇచ్చి మేనేజర్ ప్రశంసలు పొందాడు. కాసేపటికి ఫోన్ మోగింది. మీరు ఉద్యోగానికి సెలెక్ట్ అయ్యారు అని వార్త వచ్చింది. వెంకటేశం ఆనందంతో కన్నీళ్లు పెట్టుకున్నాడు. తన భక్తి, విశ్వాసం వృధా కాలేదని, సాయిబాబా తనను నిజంగా దీవించారని అతనికి స్పష్టమైంది. ఇంటికి వెళ్ళి ఈ శుభవార్త చెప్పగానే అతని తల్లిదండ్రులు సంతోషంతో బాబాకి పూజలు పెట్టారు. నిన్ను బాబా కాపాడాడురా, నీవు ఆయన మీద నమ్మకంతో ఉన్నావు కాబట్టే నిన్ను ఉపేక్షించలేదు అని తల్లి భావోద్వేగంతో అన్నది. తన ఉద్యోగంలో చేరిన కొన్ని నెలల తర్వాత వెంకటేశం తన మొదటి జీతంతో షిర్డీకి వెళ్ళాడు. అక్కడ సాయిబాబా మందిరంలో నెత్తిని వంచి కన్నీటి మదిలో ఆయనకు ప్రణామం చేల్చాడు.
నీవు లేకుంటే నా జీవితంలో మార్పు రాదు బాబా అని గుండె నిండా బాబాను ధన్యవాదాలు చెప్పాడు. వెంకటేశం జీవితంలో వచ్చిన మార్పు అతనికి ఒక బుద్ధి నేర్పింది. భక్తితో, విశ్వాసంతో ఏదైనా సాధ్యం. జీవితంలో కష్టాలొచ్చినా బాబా ఆశీస్సులతో అవి తొలగిపోతాయి. ఈ కథ ద్వారా మనకు ఒక స్పష్టమైన విషయం తెలుస్తుంది. సాయిబాబా మీద నమ్మకం, మన భక్తి నిజమైనదైతే ఆయన మన సమస్యలను తప్పకుండా తొలగిస్తాడు. మనం మన కర్తవ్యాన్ని నిర్లక్ష్యం చేయకుండా భగవంతుని మీద భరోసా పెంచుకుంటే ఏదైనా సాధించగలం. విన్నారుగా వెంకటేశం జీవితంలో జరిగిన సాయిలీల అనుభవాన్ని. ఇలాంటి అనుభవాన్ని మీ నిజ జీవితంలో కూడా అనుభూతి చెంది ఉంటే కామెంట్ బాక్స్లో మాతో పంచుకోండి. నెక్స్ట్ వీడియో మీ కథను వీడియో చేసేలాగా నేను ప్రయత్నిస్తాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం సాయిరామ్.